హాయ్ అండి, కారపొడి చేశాను. చాలా బలం అండి ఇది. ఇలా కారపొడి ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి. ఒక కప్పుడు మినుములు తీసుకున్నాను. మినపప్పు అయినా పర్లేదండి, నా దగ్గర మినుములు ఉన్నాయి కాబట్టి మినుములు తీసుకున్నాను. హాఫ్ కప్పు శనగపప్పు. ఇవి కొద్దిగా ఆయిల్ వేసుకునండి, దోరగా వేయించుకోవాలి. మనం మినపప్పుతో సున్నుండలు చేసుకుని తింటే ఎంత బలం ఉంటుందండి, అలాగే మనకి అది రైస్లో కూడా తింటే మంచిగా ఎనర్జీ వస్తుంది ఈ కారపొడితో. దోరగా వేయించాలండి ఇవి. ఒక 25 అలాగా ఎండుమిర్చి వేసుకోవాలి. చూసుకోవాలండి, కారపొడి కొంచెం కారం కారంగా ఉండాలి. ఎక్కువ రైస్లో బాగుంటుందండి ఇది. ఇదే కొలతలతో వేసుకోండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. రైస్లో తినటానికి కూడా కమ్మగా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అండి బాగుంటుంది. కొందరు మామూలుగా గానుగ నూనె వేసుకు తింటారు, అలాగనే బాగానే ఉంటుందండి. అవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి అండి, అవి వేగాక ఇవి వేసుకోవాలన్నమాట. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ కప్పు జీలకర్ర వేసానండి. ఒక కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర వేసాను. మనకు నల్ల కారము చేసుకుంటాం చూడండి, మామూలు ఇడ్లీ దోశల్లో అట్లాగా అలా అంత ఎర్రగా అయిపోవక్కర్లేదు. కొంచెం వేగిన తర్వాత అండి పప్పులు వేగాలండి. పప్పులు వేగకపోతే పచ్చివాసన వస్తాయి. చిన్న మంటతో సన్నగా వేయించుకోవాలి. చింతపండు కూడా కొంచెం వేసానండి, ఎక్కువ వేయలేదు. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మన ఇడ్లీ దోశలోకి వేసుకునే కారపొడులు అయితే అండి ఇంకా కొంచెం చింతపండు వేసుకోవచ్చు, ఇంకెంత వేసుకోవచ్చు అండి. ఇది రైస్లో కాబట్టి ఇలా అయితే సరిపోతుంది. కొద్దిగానే చింతపండు వేసుకోవాలి. ఒక గుప్పుడంత కరివేపాకు వేసుకోవాలండి.
మిరపకాయలు వేసినప్పుడే కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు ఎప్పుడైనా ఏగాలండి, ఏగకపోతే బూజు వస్తుంది. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఎప్పుడు కారపొడి చేసుకుంటాం కానండి, ఈ కొలతలతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం కారం తినే చిన్నపిల్లలకు కూడా అండి కొద్దిగా నెయ్యి వేసి ఈ కారపొడితో కొద్దిగా రైస్ పెట్టచ్చు. అంత బాగుందండి, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. పిల్లలు కొంతమంది కారం తింటారండి, చిన్నపిల్లలు కూడా, వాళ్ళకి పెట్టచ్చు. ఓ పెద్ద ఎల్లిగడ్డ వేసాను, ఎల్లిపాయలండి ఒలిసేసి కొంచెం పెద్దదే వేసానండి. వెల్లుల్లిపాయ జీలకర్ర తోటండి మనకు దగ్గు అది కూడా తగ్గుతుంది. బాగా దగ్గు వచ్చినప్పుడు అండి కొంచెం జీలకర్ర నోట్లో వేసుకుని నమిలి బుగ్గగా పెట్టుకునండి, కొంచెం కొంచెం మనం రసం మింగుతుంటే దగ్గు తగ్గిపోతుందండి. మిరపకాయలు అలా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారేటప్పటికండి ఇంకా బాగా మామూలుగా ఏమంటారు నలిపితే నలిగిపోయేటట్టు అయిపోతాయి కరివేపాకు నీవిని. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా ఏగిపోతాయండి చల్లారేలోపు, ఆ వేడికి మగ్గిపోతాయి అన్నమాట. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపడగా వేసుకోవాలండి. ఉప్పు సరిపడగా వేసుకోకపోతే ఎప్పుడైనా సరే ఈ పౌడరు కొంచెం చేసుకుంటే అయిపోతుంది వారం 10 రోజులు. ఇదైతే ఎక్కువ చేసుకుంటే అండి అసలు ఉప్పు సరిపోకపోతే బూజు వచ్చేస్తుందండి ఏదైనా. కనుక మనం కరెక్ట్ ఉప్పు వేసుకోవాలి. ఎంత మనం వేయించినా కానండి అవి పప్పులు కాబట్టి అండి ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా చేసుకుని చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి చూసినప్పుడు. ఇది బరక బరకగా పట్టుకోవాల్సినంత అవసరం లేదండి, మామూలుగా పట్టుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుసుగా సరిపోతుందండి, ఎక్కువ బరుసుగా పట్టుకోక్కర్లేదు.
ఎందుకంటే మనం అది మినపప్పు శనగపప్పు వేసాం కాబట్టి అండి, మరీ బరుసుగా పట్టేస్తే అది మనం రైస్లో కలుపుకున్నప్పుడు ముక్కలు కటకటమంటూ ఉంటాయి. అందుకని కొంచెం మెత్తగానే పట్టుకోవాలి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇదే కొలతలతో చేసుకోండి, బాగుంది. చల్లారిన తర్వాత అండి ఏదైనా డబ్బాలో పోసుకుని మూత పెట్టేసుకోవాలి. రైస్లోకి బాగుంటుంది. అలా అని ఇడ్లీ దోశల్లో కూడా వేసుకోవచ్చు కదండి. రైస్లోకి అయితే కరెక్ట్ బాగుంటుందండి. నా వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకా ఏదైనా ఫ్రైలు చేసుకున్నప్పుడు కూడా అండి కొంచెం ఫ్రైల మీద చల్లుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఫ్రై అండి దించేసేటప్పుడు కొద్దిగా పౌడర్ చల్లేసుకుని ఇదండి ఒక 2 స్పూన్లు అలా చల్లుకుని దించేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఆలు ఫ్రై, మామూలుగా క్యాప్సికమ్ ఫ్రై వాటిల్లోకి బెండకాయ ఫ్రై వాటిలో బాగుంటుందండి. మామూలుగా కాకరకాయ ఫ్రైలో కూడా బాగుంటుంది పైన చల్లుకుంటే. ఫస్ట్ ఫస్ట్ వేడి వేడి అన్నంలో కొంచెం ఇది వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుంటే బాగుంటుందండి. Thank you.